ఎట్లా అయిపోయింది చూడు, వెళ్ళిపోతుంది అనంగల్ హాస్టల్కి. నవ్వు వెళ్ళిపోయింది అనమాట మా ఫేస్లోకి ఎంచి పాపం. నవ్వు సోనం.
కొట్టినట్టే ఏడుస్తున్నాను.
అరే బాధ అనిపిస్తుంది ఇన్ని రోజులు అంటే హ్యాపీనెస్తో నుండి ఇప్పుడు వెళ్ళిపోతుందని చెప్పేసి అంతగానం ఏడవకు సోనం, నువ్వు ఏడుసి అందరు ఏడుస్తాడు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, పోనీ, పోనీ.
పోనీ ఏం కాదులే, మళ్ళీ వస్తాము. నిన్ను నువ్వు ఏడుస్తుంటే Babbu కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి పాపం.
ఈ నెల సెకండ్ సాటర్డే అయిపోయింది.
నీకు బాధ అనిపిస్తలేదురా?
నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. నీ గురించి చెప్పు.
నా గురించి ఇంగ్లీష్లో చెప్పాలా? Yeah, I'm a good person, bad no bad. I'm చిన్నప్పటికైనా మస్తు గుడ్ బాయ్, కానీ
పెద్ద అయిపోయాక వెరీ బ్యాడ్ బాయ్ అయిపోయిండు.
నా ఆటగాడు కాదు, అన్న ఆడుకుంటారు, నీకు తెలుస్తలేదు.
ఆటగాడు.
నేను మంచోన్ని, ఈడ మంచోన్ని అని అంటే
అది నువ్వు చెప్పొద్దు, ఎదుటి వాళ్ళు చెప్పాలి.
అరే నేను మంచోడా? ఎదుగుతున్నాడు చెప్పురా.
ఆ? మంచోని నేను.
నువ్వు మంచోడు.
సో ఈరోజు ఏంటంటే ఇన్ని మంత్స్ ఉన్న సోనం అయితే ఈరోజు అయితే హాస్టల్కి వెళ్ళిపోతుంది అనమాట. సో చాలా మంత్స్ ఉంది కదా, 3 మంత్స్ ఉంది.
కరెక్ట్ 2 మంత్స్. లేదు, 2 మంత్స్ ఉంది.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
సో అంటే ఆమె ఈరోజు వెళ్ళిపోతుంది అంటే ఆమె నిన్ననే చాలా ఫీవర్ వచ్చింది అనమాట. ఇడ్లీ తింటుందాము, వాళ్ళ అక్క కూడా వచ్చింది తీసుకోవడానికి. ఆలోచిస్తుందేమో పాపం వెళ్ళిపోతున్నా అని చెప్పేసి.
అంటే ఇక్కడ బాగా అలవాటు అయిపోయింది కదా, ఎవరికైనా ఉంటుంది బాధ.
ఎందుకు ఏడుస్తున్నావు సోనం? ఇంకో మళ్ళీ వస్తావు కదమ్మా అంటే ఇంకొక ఇయర్ ఉంది, 10th అయిపోతుంది అంతే.
ఇంకొక 1 ఇయరే.
తిని ఇంకా పాపం ఫీవర్ వచ్చింది, ఎట్లా అయిపోయింది చూడు, వెళ్ళిపోతుంది అనగా హాస్టల్కి. నవ్వు వెళ్ళిపోయింది అనమాట మా ఫేస్లోకి ఎంచి పాపం. నవ్వు సోనం.
ఎవరికి పోబుద్ది కాదు.
అంతే పోబుద్ది కాదు. అవును.
నాకేమో హాస్టల్ పోబుద్ది అవుతుంది. నాకు ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండబుద్ధి అవుతుంది.
నేను సోనం హాస్టల్ వెళ్ళిపోతాను, కూడా పోబుద్ది అవుతుందా?
నాకు పరిచయం కాక నుంచి హాస్టల్లో ఇష్టం నాకు.
హాస్టల్ అలవాటు అయిపోతే మంచి అనిపిస్తుంది.
కానీ హాస్టల్
సోనం ఎట్లా అనిపిస్తుంది వెళ్ళిపోతున్నావు కదా?
ఇప్పుడు ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది ఏడవడం, ఇందాకనే
దీనికి ఏడుస్తావు.
చెప్పు Sonam, ఎందుకు ఏడుస్తున్నావు?
Babbu Babbu ఏడుస్తున్నా, ఆమె ఏడుస్తుంటే.
ఆ?
నువ్వు ఏడుస్తున్నావు.
Babbu దారా, మాట్లాడు.
ఏం కాదు, సెకండ్ సాటర్డేకి అప్పుడు అందరు మీ అక్కతో వస్తాం.
నువ్వు కూడా వస్తావా అక్క?
నాకు కూడా అలవాటు అయిపోయిందమ్మా, నాకే ఏడుపు వస్తుంది ఆమె ఏడుస్తుంటే.
ఒక్కొక్కసారి ఏడవక్క, ఏడవక్క ఒక్కసారి. Sonam లే, నించో మాట్లాడదాం.
ఏం హాస్టల్లో తిన్నావు, ఇడ్లీ సాంబార్ లేదని చెప్పి ఏడుస్తున్నాను.
సరే వాళ్ళ అక్కని అడుగుదామ్మా, చెప్పక ఎట్లా అనిపిస్తుంది Sonam ఇన్ని రోజులు ఉండి వెళ్ళిపోతుంది కదా?
అలా అలవాటే.
అలవాట అంటే అలవాటు వేరు, ఆమె ఇన్ని రోజులు ఉండి పోవడం వేరు.
అలవాటు
అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి పోతుంది వస్తుంది కాబట్టి అంత డిఫరెన్స్.
అంటే ఇప్పుడు ఇన్ని డేస్ ఉండి
ఆమె కదా ఫేస్ చేయాల్సింది. మనకేంది, ఆమె ఉన్నంతసేపు వెళ్ళేంతసేపు బాధ అనిపిస్తుంది, వెళ్ళిన తర్వాత ఎప్పుడో ఒకసారి గుర్తొస్తుంది. కానీ కంప్లీట్గా ఆమెనే కదా ఫేస్ చేయాల్సింది. నా వర్క్లో నేను బిజీ ఉంటా, నా జాబు, పిల్లోడు, అది ఇది అన్నీ నేను బిజీ ఉంటా.
కొట్టినట్టే ఏడుస్తున్నాను.
అరే బాధ అనిపిస్తుంది ఇన్ని రోజులు అంటే హ్యాపీనెస్ తో నుండి ఇప్పుడు వెళ్ళిపోతుందని చెప్పేసి అంతగానం ఏడవసరం, నువ్వు ఏడుసి అందరు ఏడుస్తాడు. ఏ గంగు
ఏమన్నా ఆమె ఏడుస్తుంది?
ఎంతమంది ఏడుస్తున్నారు నిన్న?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. పోనీ, పోనీ.
పోనీ ఏం కాదులే, మళ్ళీ వస్తాము. నిన్ను నువ్వు ఏడుస్తుంటే Babbu కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి పాపం.
ఈ నెల సెకండ్ సాటర్డే అయిపోయింది.
మళ్ళీ వస్తాంలే మేము సెకండ్ సాటర్డే కానీ సండే కానీ అక్క వాళ్ళం అందరం వస్తాంలే పాపం. పోనీ.
అదే కొన్ని నీళ్ళు.
వీడు పెద్ద గజ దొంగ వీడు.
ఫ్రెండ్స్.
పోనీ అక్క, నేను కూడా బాధ అనిపిస్తుంది ఇన్ని రోజులు ఉండి ఉండి వెళ్ళిపోతుంటే.
పోయేటప్పుడు ఏడుకుంటా కదా, నవ్వుకుంటూ పోవాలా.
ఏడుస్తుంది. తేజు ఇన్ని రోజులు ఉన్నావా తేజు? ఏడుపు కూడా వస్తలే తేజు నీకు, చిన్న నవ్వుతున్నావు.
ఏడుస్తుంది ఓ.
అంటే ఇన్ని రోజులు ఉంది కదా అక్కతోనే, ఎక్కువ క్లోజ్ అయింది కదా అందుకని. మళ్ళీ వస్తుంది అక్క, నీకు కూడా వెళ్ళిపోవాలనిపిస్తుంది. హాస్టల్లో తిప్పేస్తాం నేను కూడా.
అక్క ఎందుకు ఏడుస్తుంది తెలుసా? ఆయన మళ్ళీ వీళ్ళతో ఇద్దరితో టార్చర్ ఉంటుంది నాకు. ఇద్దరు ఇద్దరు పట్టుకొచ్చారు.
చూడు ఎట్లా చేస్తున్నావు. కాదా, ఏడిస్తే బాధ అనిపిస్తుంది.
వస్తున్నా.
పాపం వాళ్ళ అక్క దగ్గర పోయింది.
మళ్ళీ వాళ్ళ అక్కకి చెప్తుంది హాస్టల్ వద్దు ఇన్నే ఉంటా అని. సోనం అక్క ఏడుస్తుంది, సోనం వద్దు.
ఏ సోనం నువ్వు ఏడ్చి అందరిని ఏడిపియకు, పోనీలే.
మరి స్కూల్లో వేసిద్దామా? హాస్టల్ అంత ఏడుస్తుంది ఆమె, నాకే బాధ అనిపిస్తుంది.
ఓడి కొట్టిండక్క నిన్ను?
వాళ్ళ అక్క ఏడుస్తుంది.
వద్దు వద్దు అక్క, ఏడవకు ఏడవకు.
స్కూల్ పోతావా సోనం మరి? స్కూల్ పోతావా చెప్పు మరి.
స్కూల్లో పోతావా చెప్పు నువ్వు, నీ ఇష్టం, నీ ఇష్టం చెప్పు బేటా. అంత ఇబ్బంది అమ్మా.
ఏ పాపం ఏడిస్తే అందరికి ఏడిపిస్తుంది.
తేజు నవ్వుతావేంది పిచ్చిదాన్నా?
తేజు పోనీ ఎంతగానో ఏడవకు.
కాదు నీ ఇష్టం చెప్పు.
పో మరి స్కూల్కి పోతావా? ఈడుండి స్కూల్ పోతావా?
స్కూల్లో ఉంటావా? మెల్లగా ఉంటాయి బేటా.
అడగండి అక్క ఒకసారి స్కూల్కి వెళ్తావేమో అని.
నీకు బాధ అనిపిస్తలేదురా?
కానీ సిచ్యువేషన్ నా చేతిలో లేదురా. నా చేతిలో లేదు. ఇన్ని రోజులు ఎంత ఫైట్ చేయాలి అంత ఫైట్ చేసి ఉంచుకున్న ఇప్పుడు సిచ్యువేషన్ నా చేతిలో అస్సలు లేదు. ఎందుకంటే నేను జాబ్కి వస్తాను, బాబు చూసుకోనికి ఎవరు లేరు, ఏమని చూసుకోనికి ఎవరు ఉండరు. మళ్ళీ ఇప్పుడు ఈమెకి ఏజ్ వచ్చింది, ఈ టైంలో ఏమైనా సేవ్ చేయకపోతే మళ్ళీ ఈమె లైఫ్ ఖరాబ్ అయిపోతుంది కదా, ఇంకా కష్టం.
అదే ఒకసారి అర్థమయ్యేటట్టు చెప్పక్క పాపం, ఎందుకు అట్లా ఏడుస్తావు?
చెప్పినా నేను ఈమెకి చాలాసార్లు చెప్పినా, మొన్న లాస్ట్ సారి మేము ఇద్దరు చాలా ఏడ్చినాము ఇంట్లో. అమ్మాయిలు అంటే స్ట్రాంగ్ ఉండాలి సోను, ఇంకా నేను స్ట్రాంగ్ అయిపోయినా నువ్వు కూడా స్ట్రాంగ్ అయిపోవాలని మొన్న చాలా చెప్పినా నేను. మొన్న ఎంత ఏడ్చినామంటే అంత ఏడ్చినాం ఇద్దరం తెలుసా.
సోను ఏడవకు.
కుక్కై కుర్రే మ్యామ్.
లే సోనం పోనీదా లేకు. ఇన్ని డేస్ ఉన్నావు కదా, ఇన్ని days.
No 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 cry. నవ్వుకుంటా వాళ్ళు ఎడిగిపోయినా.
తరుణ్ ఏడుస్తున్నా.
తరుణ్ భాయ్
గంగరాజు చూడు. సోను నువ్వు ఏడవకు, అందరినీ ఏడిపిస్తున్నావు.
దానం ఏడవకు.
పోనీ ఏడవకు అంతగానో.
తెలుసు కదా సోను, నేను ఏం చేయాలి చెప్పు, తెలుసు కదా.
అర్థం చేసుకో, ఇంకో 1 year అయితే అయిపోతుంది కదా సోను.
నవ్వుతలేదు, నవ్వుపిద్దాం అనుకుంటే నవ్వుతలేదు.
జరూర్ రా భయ్, ఏమో
ఇలా చూడు, ఆయన ముఖం చూడు. అరే ఎట్లా నడుస్తుంది చిన్నపిల్లలకి చెవు చూడు, అదే నడుస్తుంది.
నువ్వు ఇట్లా ఏడుస్తావని నీకన్నా ఎక్కువ అక్క బాధపడుతుంది కదా. ఏడో కావు.
తాగులే.
వాటర్ తాగు.
ఎందుకు సోను?
ఆగు, ఆగు, ఆగు.
సోను
చెప్పు, ఏమైతుంది? పోపు దవ్వట్లేదా? పోపు దవ్వట్లే?
నీ డెసిషన్ చెప్పు.
చెప్పు, నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు. చెప్పు, అక్కకి చెప్తాను చెప్పు. పోనీ ఏడవకు చెప్పు, ఏమనుకుంటున్నావు
చెప్పు.
సరే వద్దంటే వద్దని చెప్పేసి ఇంకెందుకు ఉంటే పోనీ అక్క ఉండాలి మరి.
సరే మళ్ళీ ఆలోచిద్దాం.
ఆలోచిద్దాంలే. ఇప్పుడు
పోనీ, ఇప్పుడు ఏడవకుండు. కావాలంటే 2 డేస్ ఉండి ఈడనే ఉండు అక్క. 2 డేస్ అయినాక వస్తుంది లేండి అక్క, బాధపడుతుంది కదా. ఇంకా 2 డేస్ ఉండు, నీకు మొత్తం ఫ్రీ అయినాక మాట్లాడి అన్నతో మాట్లాడి వెళ్దాం.
ప్రశాంతంగా అందరితో మాట్లాడి నువ్వు ఆలోచించు, ఆలోచించి అందరితో మాట్లాడి తర్వాత డిసైడ్ అయ్యి మళ్ళీ చెప్పు.
ఏడోకు నువ్వు అంతగానం ఏడోకు, నువ్వు అంతగానం బాధపడకు.
ఏం నాకు ఉండి హాస్టల్ వద్దు సరేనా?
ఇక పోనీ ఏడవకి, ఇంకా పోనీ ఇంకా మేము అడుగుదాము.
అన్న వచ్చినాక మాట్లాడి ఆలోచించు.
ఉండని అక్క, ఒక 2 డేస్ ఉంటుంది, ఎంతగానో ఏడుస్తుంది కదా.
10 Thums Up liquor నవ్వుతుంది ఆమె.
వద్దురా పాపం అట్లా నాకు.
నన్ను చూసి ఏడుస్తుంది ఆమె.
నేను చూసి ఏడుపు కూడా వస్తుంది.
వాళ్ళ అక్కను చూసి ఏడుస్తుంది, నేను చూసి ఏడుస్తలే.
నా ముఖం చూసి నవ్వాలా?
పోను అని వాళ్ళ అక్కను పట్టుకొని ఏడుస్తుంది.
ఇక పోనీ అన్న వచ్చినాక మాట్లాడదాం. పోనీ అంతగానం ఏడవకు చెప్పు.
హాస్టల్ వద్దు, వదిలేసి. హాస్టల్ వద్దు కదా, నీకు స్కూల్ కావాలా హాస్టల్ కావాలా?
ఏడుస్తుంది ఇక్కడ.
2 డేస్ నువ్వు మాట్లాడు.
మైండ్ సెట్ చేస్తాము.
సరే,
సెట్ చేసిన తర్వాత నీకు అయినా అని కూడా అట్లనే అనిపిస్తే ఏదో ఒకటి డిసైడ్ చేసాం, ఓకేనా? ఏడవద్దు.
ఏడోకి కదా హాస్టల్ క్యాన్సిల్ అయింది కదా, 2 డేస్ ఉంది.
ఎందుకు ఏడుస్తున్నావు?
పోదంట హాస్టల్కి, ఇన్నే ఉంటదంట.
ఆగు, ఆగు.
చెప్పు, నేను వస్తాను.
కైకురో రే.
చెప్పు.
పోనీ ఏడో.
నువ్వు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్పు, నీ రీజన్ కూడా చెప్పు. అంటే మీ అక్క కూడా ఉంది కదా, చెప్పు. ఏమనుకుంటున్నావు? హాస్టల్ పోవా?
ఎందుకు ఏడుస్తున్నావు అని.
చెప్పు, నోటితో చెప్పు. హాస్టల్ పోవా?
పోవా?
పోవా? మళ్ళీ స్కూల్ పోతావా? ఈడ స్కూల్ పోతావా? పోతావా ఇక్కడ?
ఇక్కడ మంచిగా చదువుకుంటావని నీకు నమ్మకం ఉందా? ఇక్కడ
సభలోడు సభలోడు.
పో. అది ఒక్క ఇగో ఉంటుందంట. మరి ఇక్కడ స్కూల్ అంటుంది. మరి ఒకసారి అన్నతో మాట్లాడదాం. 2 డేస్ అయితే అన్న వస్తాడు కదా, అక్క కూడా మాట్లాడుతుంది. మాట్లాడినాక చూద్దాం. పాపం అంత బాధపడుతుంది కదా ఆమె.
సోనం అంతానం ఏడుస్తుంటే అయినా చూడు, సోనం చెప్పు తీస్తుంది. పోరా తీరా సోనం, ఇక్కడ ఇక్కడ జల్దీ ఇక్కడ. నీది ఒకటే చెప్పు ఉంది, ఇంకో చెప్పు ఏడుంది? ఇంకా ఆయన తీస్తాను. తీరా. అంటే అర్థమైందా Babbu? జల్దీ వేసుకొని వెళ్ళిపోమంటుంది నీకు చెప్పు. ఆ? అందుకే తీసిస్తాడు. ఏరా కిందేరా, మళ్ళీ వాళ్ళ ఇంట్లో పడేయాలి అది. అదే చేతిలో పట్టుకుంది రా అది.
ఇగో మళ్ళీ Sonam చెప్పు పట్ట పోయి తెచ్చిన. ఇగో.
సోనంది చెప్పు. ఇర్ఫాన్ వాడు వేసిండాడా?
ఇగో మన Babbu అయితే ఇంతసేపు సోనం ఏడిపించిందా, నవ్విస్తాడంట.
ఫోన్ ఆఫీసాం మనం. ఆడికు.
నేను ఎందుకు పోతాడు?
అసలు ఏడుపు మర్చిపోయి సరే హ్యాపీగా హాస్టల్ పోతాను అట్లా వేయాలి ఇప్పుడు.
అట్లనే చేద్దాం. కాళ్ళు దొక్కుతున్నాను.
పోతుంది, తొప్పించుకోవాలి కాలు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సోనం అయితే హాస్టల్ పోతుంది.
ఒక్కసారి ఏడుపు కూడా వస్తలేదు కళ్ళలో. ఇది ఛీ, ఏం ఫ్రెండ్షిప్ రా నీది?
ఏ కానీ అబద్ధం ఎందుకు? ఆడ కొన్ని కళ్ళు నీళ్ళు వచ్చినాయి, బయటికి తేలేడు. వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి.
లోపల నాకు వచ్చింది, బయటికి ఎందుకు రానంటుండే? ఎన్ని కన్నీళ్ళు, దొంగ కన్నీళ్ళు కాబట్టి బయటికి రాలేవు.
దొంగ కాబట్టి.
అందరూ ఎందుకు ఏడ్చిర్రు చెప్పాలా? అమ్మో సోనం అంటే ఇంత ఇష్టమా అని చెప్పి ఆమె కనిపించాలా వాళ్ళందరికీ అని చెప్పి ఏడ్చిర్రు వీళ్ళందరూ.
అంత సీన్ లేదు.
అమ్మా, దొంగ.
అబ్బో. దొంగ వాడు మళ్ళీ నువ్వు ఎందుకు ఏడవలేవురా? సరే. ఆ ఎమోషనల్ అందరికీ తెలుసు కాబట్టి ఏడ్చిన. నీకు ఎమోషనల్స్ అవన్నీ
ఎమోషనల్.
కదా.
ఎలా మనుషులని ఒక మనిషి ముందు ఇంకో మనిషి ఎట్లా రెచ్చగొట్టాలి బాగా తెలుసు ఇట్లాంటివి వీళ్ళకి కదా Sonam.
బాధ పెట్టాలా మనిషి?
ఇప్పుడు ఆమె నవ్వుపిరా, నీకు దమ్ముంటే మాటలు పక్కన నువ్వు ఎట్లయినా ఏడవలేవు కదా, అట్లీస్ట్ ఆమెనైనా నవ్వుపిరా.
నవ్వుపిరా,
ఎట్లా నవ్విస్తాను? నేనే నిన్న రాత్రి బండపైకి కింద పడ్డా.
అబ్బా, మీ జోకులకి నవ్వలేక చచ్చిపోతున్నా.
లైట్ ఇప్పుడు అది
ఇదేనా దెబ్బ?
ఇది నా కాళ్ళకన్నీ మచ్చలే ఉంటాయి.
శ్రీశైలంలో ఏదో జోక్ చెప్తుంది కదా.
ఏది?
ఎప్పటికీ శ్రీశైలంలో ఏదో జోక్ చెప్పాలా చెప్పాలా అంటది, మళ్ళీ నవ్వుతుంది నవ్వుతుంది. ఏం జోక్ అది?
కార్లా వద్దాకా ప్లీజ్.
కారు పక్కన కూర్చున్నారు ఇంతే, అక్కడికే స్టాప్. దాని తర్వాత ఏందో నాకు తెలియదు.
దాని తర్వాత కట్ట.
అది గుర్తు తెచ్చుకుంటే నవ్వుతా ఉంటది ఎప్పటికీ.
నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. ఏం నవ్వుపోయినా నాకు నిజంగా ఇట్లా అందరు ఏడుస్తుంటే ఒక్కనే నవ్వుపోయినకి రాదనమాట. అందరు నవ్విస్తారు.
అందరు ఏడుస్తుంటే ఏడుపు ఎందుకు రాలేదురా మరి నీకు?
ఏడుపు రాదు నాకు.
అంటే ఏంటంటే అందరికి Sonam చాలా క్లోజ్ అయిపోయింది కదా ఇక్కడ ఉండి ఇన్ని డేస్ అట్లా అని చెప్పేసి అందరు emotional అయిపోయింది.
అలవాటు అయిపోయింది ఆమె.
అందరికి, నాకు కాదు.
అంటే
నీకు కూడా అలవాటు అయింది, అందరికి అలవాటు అయిపోయింది ఆమె కావాలని.
అంటే ఎన్ని డేస్ ఆమె హాస్టల్ ఉన్న ఎప్పుడైనా హాలిడేస్ ఇక్కడ వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుండే. ఇక్కడ ఏదో 2-3 డేస్ ఉంటుండే. కానీ ఈసారి ఏమైపోయిందంటే ఇక్కడనే ఎక్కువ టైం స్పెండ్ చేసేసరికి వెళ్ళిపోతుంటే ఆ పెయిన్ తీసుకోలేకపోతుంది అనమాట.
ఏడ నేర్చుకున్నా ఇంగ్లీష్?
ఇంకా గణేష్
నాకు వచ్చు చాలా, కానీ నేను మాట్లాడా ఏడ మాట్లాడా ఫిలాంథ్రపిస్ట్ అట్లాంటి వర్డ్స్ రావు ఇంగ్లీష్.
Philanthropist అను. ఏందది? Words. Oh, wow.
Ganesh Chaturthi వల్ల ఇంకా
I know English, I can talk English.
అరే పాప, మా ఆమె గురించి మాట్లాడుండ్రి మీరు.
ఎప్పుడంటే నాతో ఫైట్ చేస్తాడు. వీడియో ఒకటి ఉంటే నాతో.
She's trying to speak.
I'm not trying to speak.
Tying. Wow, tying. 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 Tying.
Trying.
చెప్పు.
Sonam, నువ్వు మాట్లాడు.
చెప్పు ఇప్పుడు.
She's crying.
She's crying.
Sonam English లో మాట్లాడుతుంది ఇప్పుడు Babbu గురించి.
Why are you crying, please? Can you explain?
Sonam is not getting motion, that's why she's crying.
అమ్మా తల్లి, ఇంగ్లీష్ లో చంపుతామా?
Babbu కి ఇంగ్లీష్ వస్తా రాదా చూద్దాం, మాట్లాడు.
Babbu కి రాదని ఆల్రెడీ.
అయ్యా, ఏమైనా చూసిరా?
నాకు మరీ అంత రాదు కానీ
అర్థమవుతుంది మొత్తం.
నేను ఎదుటి వాళ్ళు మంచి మాట్లాడితే నేను మళ్ళీ మంచి మాట్లాడు.
అంటే వీనికి ఎదురుగా ఎవరు వస్తున్నారు ఇంగ్లీష్ కరెక్ట్ మాట్లాడేటోళ్ళు.
గంగు గంగు.
ఇప్పుడు మన గంగు మాట్లాడతాడు. గంగు ఒక్కసారి జల్లి.
సోనంతో అంటే ఇంగ్లీష్ మాట్లాడు.
కాదు కాదు, ఇప్పుడు గంగు డైరెక్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాడు అనమాట. గంగు ఒక్కసారి దా.
మీరు అన్ని తిక్క తిక్క పనులు చేస్తున్నారు.
మీకు పని చేయరు అక్కకి నీళ్ళు ఒక్క ఎంత చదువుకున్నాక నువ్వు అప్పటికే చెత్త చెత్త చేస్తారు ఇల్లు.
సరే ఆవు పోద్దాం. అక్క ఒక్కసారి నూకినావు అక్క పొద్దు నుంచి.
అవో
ఇప్పుడు మన గంగ ఇంగ్లీష్లో మాట్లాడతారు చూడరి, మాట్లాడు. ఇంగ్లీష్ అంటే మాట్లాడు చేస్తాడు.
yeah Johnny Johnny yes papa eating sugar no papa.
English లో మాట్లాడు.
అది ఇంగ్లీష్ అమ్మా, ఏ స్కూల్ రా ఇది?
అయ్యా my name is Gangu Gangaraju.
self నా బండికి అయితే సెల్ఫ్ పోయింది, మొన్ననే పోయింది. చేపిస్తామని అయితే నేను ఉన్నా.
ఆ సెల్ఫ్ కాదు, నీ గురించి చెప్పు ఇంగ్లీష్లా.
మళ్ళా నా గురించి ఇంగ్లీష్లో చెప్పాలా? Yeah, I'm a good person, bad no bad. I'm చిన్నప్పటికైనా మస్తు గుడ్ బాయ్, కానీ
పెద్ద అయిపోయినాక వెరీ బ్యాడ్ బాయ్ అయిపోయిండు, ఆటగాడు.
ప్లే బాయ్ అయిపోయినా. నా ఇప్పుడు ఆటగాడు కాదు, నన్ను ఆడుకుంటారు, నీకు తెలుస్తుంది.
నేను ఒక్కనే మంచోన్ని, ఈడ మంచోన్ని అని అంటే నా అంత
అది నువ్వు చెప్పొద్దు, ఎదుటి వాళ్ళు చెప్పాలి ఆ మాట.
రైట్, అరే నేను మంచోడా? ఎదుగుతున్నాడు చెప్పురా.
మంచోని నేను
నువ్వు మంచోడు.
నే రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత వాయ్ వాయ్ లీలా.
ముగ్గురా ఎదుటోళ్ళు చెప్పి రాలేదా?
ఎదుటాడు హారిక మంచిదా
కాదు.
కాదు కాదు
ఆమె ఆయన అడుగు.
కావాలని దొంగలు. ఇప్పుడు
కాదు, ఏంది? అరే ఇర్ఫాన్ ఖాన్ తయారైంది ఈడుంది.
టైరా అరే అది బండి
టైర్ కాదురా, టైరు.
బండి టైర్ అది ఇర్ఫాన్ ఖాన్.
ఇర్ఫాన్ ఖాన్ టైర్ రా. ఇగో బండికి చెప్పు, ఇగో తీసుకో, రెండునే.
కాదు చెప్పు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హారికకి 4 అంబులెన్స్లు ఉన్నాయి. ఎన్ని రోజులు బిజినెస్ ఏందని అందరూ అడుగుతురా.
గంగన బాబా ఏడుస్తూ నవ్వుపి గంగనామెని, నువ్వు జోకర్ లెక్క నాకు అనిపిస్తావు నాకు.
అగో ఇంతసేపు నువ్వు మంచోడు అన్న, ఇప్పుడు జోకర్ అంటుండు. అంతో ఉంటున్నావు వాళ్ళమ్మో.
జర జర నవ్వుపి, జర నవ్వుతుంది ఏడ్చు జోకర్.
నిజంగానే జోకర్ అయిపోయిందిరా నా బతుకు.
వాళ్ళ ఇంట్లో అందరికీ నువ్వు జోకర్ తెలుసా?
నాడు దా నాయన. సరే అడుగు ఇప్పుడు నన్ను అడుగు అడుగు అడుగు.
నడు ఏమడగాలి? సోనం గురించి చెప్పా, హాస్టల్కి వెళ్ళిపోతుంది.
సోనం ఎవరు?
సోనం ఎవరు?
నువ్వు ఎవరు?
సోనం ఎవరు?
సోనం ఎవరా?
చెప్పు సోనం,
సోనం ఎవరో తెలియదు.
ఏ అట్లా చేయొద్దు, మంచిగా చెప్పు. సోనం వెళ్ళిపోతుంది నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
నువ్వు ఎందుకమ్మా, ఏందమ్మా నీది, నీ
మంచిగా మంచిగా.
అరే
బట్టలేంది, నువ్వేంది?
సరే చెప్పు, సోనం వెళ్ళిపోతుంది కదా నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
సోనం ఎవరు?
నువ్వు తిన్నా, నేను దోశ తిన్నా.
పేరేందో?